మన పెదలంక గ్రామంలో మరి ఈరోజు మరి ట్రాన్స్ఫారం ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి మన జనవల్ల శాఖ మార్చులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఆదేశాల మేరకు, మరి డిఈ గారు మధుకుమారి గారి యొక్క సిఫార్సు కొరకు సిఫార్సు మేరకు మరి పెదలంకలో సుమారు ముప్పై లక్షల వ్యయంతో ఒక మూడు ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, ఒక కిలోమీటరు మరి కేబుల్ వైర్ కానివ్వండి, మరి ఒక పదిహేడు స్తంభాలు పెద్ద ఎత్తున పెద్ద స్తంభాలు వేయటం జరిగింది. మరి మా పెదలంకకు ఉన్నటువంటి లో వోల్టేజ్ సమస్య పూర్తిగా తగ్గిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి రామానాయుడు గారిని మేము ఎన్నోసార్లు మాకు ఇలా ట్రాన్స్ఫారం కావాలి, మాకు లో వోల్టేజ్ సమస్య ఉంది, లో వోల్టేజ్ సమస్య ఉంది, మరి మాకు స్తంభాలు వరదలు వచ్చినప్పుడు చిన్న చిన్న స్తంభాలు మునిగిపోతున్నాయి, ఈ ట్రాన్స్ఫారాలు మునిగిపోతున్నాయి అని రామానాయుడు గారి వరదల సమయంలో పీకి లోతుల్లో దిగి నడుస్తున్నప్పుడు మేము ఇవన్నీ చూపించడం జరిగింది. ఆయన వెంటనే అధికారులకి, విద్యుత్ అధికారులకి చెప్పడం జరిగింది. మరి మన డిఈ గారు, ఏడీఈ గారు, ఏఈ గారు స్పందించి మరి ఇమ్మీడియట్ గా ఎస్టిమేట్లు తయారు చేసి మరి మాకు ఒక మూడు ట్రాన్స్ఫారాలు, ఒక కిలోమీటర్ పొడవున మరి కేబుల్ వైరు, అలాగే పదిహేడు కరెంటు స్తంభాలు కూడా వేసి మన పెదలంకకి పూర్తి స్థాయిలో మరి కరెంటు సదుపాయాన్ని ఏర్పాటు చేసినందుకు వారందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.